హలో పిల్లలు, నేను Bongo.
హలో పిల్లలు, నేను Chicky.
అబ్బా Chicky, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
నాకు దగ్గరలోని వాన చినుకులు పడుతున్నాయి. మట్టి తింటే టేస్టీగా ఉంటుంది.
ఓహో, నీకు మట్టి తినడం టేస్టా? నాకైతే పండ్లు తేనె మాత్రమే ఇష్టం.
అందుకే నువ్వు చెట్టు పైన, నేను నేలపైన ఉన్నాం. మనకి అలవాట్లు వేరు వేరే.
కానీ ఒక విషయం చెప్పు, నువ్వు పెద్దగా అయ్యాక పిట్టలా ఎగరగలవా?
అబ్బా, మా డిజైన్ అలాంటి దానికి కాదు. నడవగలం, పరుగెత్తగలం, కానీ ఎగరడం మాత్రం నో.
అదే నువ్వు ఎగరలేకపోతే మాకెందుకు భయపడతారు అన్న సంగతి నాకు అర్థమే కాదు.
అది మా తలరాత Bongo, నీకు తెలిసిందే కదా.
సరే, ఈసారి నీతో పందెం పెడతా, ఎవరు ఎక్కువ ఆహారాన్ని సమకూరుస్తారో చూద్దాం.
పందెం కాదు, మొన్న నీ ప్లేట్లోంచి పండు తీసుకున్నప్పుడు ఎలా కేకలు వేసావో గుర్తుందా?
ఓ, అప్పుడు నువ్వేనా? నువ్వు చాలా చురుకుగా ఉంటావు Chicky. అయితే ఇప్పటి నుంచి మనం ఫ్రెండ్స్.
సరే Bongo, ఇప్పటి నుంచి మనం ఫ్రెండ్స్.
సరే బాయ్. బాయ్ బాయ్ పిల్లలు. Chicky నువ్వు కూడా చెప్పు.
అది చెప్పకుంటే ఎలా Bongo? బాయ్ బాయ్ పిల్లలు. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే డైలీ డోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పిల్లలు, Chicky చెప్పినట్టుగా డైలీ డోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చేయండి చేయండి.